సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండల కేంద్రంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ ఎంఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఇక కర్ల రాజేష్ మృతికి కారకులైన నిందితుల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని మందకృష్ణ మాదిగ అన్నారు. కర్ల రాజేష్ను పోలీసు అధికారులు అక్రమంగా నిర్బంధించడంతో మృతి చెందాడని తాము రుజువు చేస్తామని అన్నారు. దళితుల ప్రాణాల పట్ల చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే సిబిఐకి ఈ కేసును అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు.
నెలల తర్వాత రోడ్డు మీదకి వచ్చేసాడు. సంఘటనకు అసలు కారణం మల్లన్న పేరు చెప్పాలని వేధించడం వల్లనే, మల్లన్న పేరు చెప్పాలని వేధించడం వల్లనే. ఈ సంఘటనకు కేసుకు ఈ రాజేష్కు సంబంధం లేదు. దురదృష్టవశాత్తు నిన్న కేటీఆర్ గారు మాట్లాడిండు చూడు, అసలు రాజేష్ అని పేరు ఉండడమే ఆయన బలి కావడానికి దారితీసిందని చెప్పి ఆ స్టోరీ నేను చెప్తాను. రాజేష్ అనే పేరు ఉండడం వల్లే అతను బలి అయిందని చెప్పి. సోదరులారా, కేసు వివరాలకు వెళ్తే ఏమర్థమైందంటే వాస్తవాలు దీన్ని ఖండించడానికి ఎవరికి అవకాశం లేదు. అందుకనే ఏ పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని ఖండించట్లేదు మన స్టేట్మెంట్లను. మీరు చూశారా, ప్రతి దానికి ఎగిసిపడ్డట్టుగా పోలీసులు స్టేట్మెంట్లు ఇస్తుంటారు. కానీ ఇక్కడ డెబ్బై రోజులు కలిసిన ఎస్ఐ నుంచి ఖండన రాలే, వివరణ రాలే, జవాబు రాలే. సిఐ నుంచి ఖండన రాలే, వివరణ రాలే, జవాబు రాలే. డిఎస్పి నుంచి ఖండన రాలే, వివరణ రాలే, జవాబు రాలే. ఎస్పీ నుంచి ఖండన రాలే, వివరణ రాలే, జవాబు రాలే. ఐజీ నుంచి, అడిషనల్ డీజీ నుంచి డీజీ వరకు కూడా రాలే. దేని మీద స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఇంకా తగ్గిపోతారు. వీళ్ళు స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకుండా పోతారు. ఇక్కడ ఏమి ఇస్తే ఎక్కడ దొరుకుతామో, ఏ స్టేట్మెంట్ ఇస్తే ఎక్కడ మళ్ళీ మనం దొరుకుతామో అనే పద్ధతిలో పోలీసు వ్యవస్థ అంతా మొత్తం డిఫెన్స్లో పడిపోయింది. కానీ కాపాడుకునేటోళ్ళు మాత్రం కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. కేసు పూర్తి వివరాలు ఏంటంటే, ఆ కే రాజేష్ పేరు తల్లిదండ్రులు ఎందుకు పెట్టారో కానీ ఆ కే రాజేష్ పేరు ఆయన బలి తీసుకున్నది. కే రాజేష్ పేరు చిన్నతనంలో ఎందుకు పెట్టారో కానీ ఆ కే రాజేష్ పేరు పెట్టడమే ఆయన బలి తీసుకున్నది. కారణం ఏంటంటే, ఇతను అమాయకుడు, ఇలా ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తి. వాస్తవానికి ఆయన సాక్షిగా నిలబడడానికి అవకాశం లేదు కేసులో. ఏంటి, ఎమ్మెల్యే బొల్లమల్లే ఉన్న సమయంలో కేసీఆర్ గవర్నమెంట్లో ఈ కే రాజేష్ అనే ఒక చౌదరికి సంబంధించిన ఒక ఒక బలహీన వర్గాల పేద వర్గాలకు సంబంధించిన వ్యక్తికి అనారోగ్య పాలయ్యిండు. ఆయన కామినేని ఆసుపత్రిలో వైద్యం తీసుకున్నాడు. ఆ వైద్యం తీసుకున్న తర్వాత డబ్బులు కట్టి బయటకు వచ్చిండు. కానీ మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకున్నాడు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకుంటే వెంటనే రాలే, గవర్నమెంట్ మారింది, ఇక రావనుకున్నాడు. కానీ ఈ మధ్య కాలంలో ఎవరో చెప్పేసిండ్రు, నీకు డబ్బులు వచ్చినాయి కదా నీకు చేరినాయా అని చెప్పి. ఈయన పోయి క్రాస్ చెక్ చేసుకున్నాడు, ఆయనకు రాలేదు అని చెప్పి. కానీ ఈయన పేరుతో రాలేదు, కానీ కే రాజేష్ అకౌంట్లో పడ్డాయి, వాళ్ళు తీసుకున్నారని చెప్పేశారు. ఫిర్యాదారుడి పేరేం పేరు? కే రాజేష్. ఇప్పుడు ఈ ఈయన పేరేం పేరు? కే రాజేష్. ఏంటి జరిగింది? ఈ కే రాజేష్ పేరుతో ఆ చౌదరి పేద బిడ్డకు లక్ష రూపాయలు మంజూరైన విషయం బొల్లమల్లె ఆఫీసులో పనిచేసే కే నరేష్ అనే ఒక పిల్లోడికి తెలుసు. ఈ నరేష్ అనేటైనా అంతకుముందు ఇట్లాంటి కేసుల్లో నిందితుడు కూడా.
ఎవరు ఆఫీసులో పనిచేస్తున్నాడు ఆయన? బొల్లమల్లయ్య. బొల్లమల్లయ్య నిందితుడు కాదు, ఇందులో రాసి ఉంటుంది అందులో, ఏది రిమాండ్ కాపీలో అదంతా రాసి ఉంటుంది. బొల్లమల్లయ్య నిందితుడు కాదు, కానీ బొల్లమల్లయ్య ఆఫీసులో పనిచేసే నరేష్ అనేట ఆయన మాత్రం ఇంతకుముందు రెండు మూడు కేసుల్లో ఇట్లాంటి కేసుల్లో నిందితుడు. ఇప్పుడు ఈ లక్ష రూపాయలు కే రాజేష్ పేరుతో వచ్చిన విషయం ఈయనకు తెలిసిపోయింది మళ్ళా. కాబట్టి అంతకుముందే అలవాటు పడ్డాడు కనుక, జైలుకి వెళ్ళొచ్చినాడు కనుక మళ్ళా లక్ష రూపాయలు తీసుకోవడం కోసం ఆలోచించి కే రాజేష్ కోసం వెతకడం మొదలుపెట్టిండు. ఈ కే రాజేష్కును ఈ బొల్లమల్ల ఆఫీసులో పనిచేసే నరేష్ పరిచయం లేదు. కానీ ఏ టూ అనబడుతున్న శేఖర్ అనే ఒక తమ్ముడికి ల్యాబ్ టెక్నీషియన్, ఆయనకును ఈ ఈ నరేష్కు పరిచయం ఉన్నది. ఈ నరేషు ఈ శేఖర్తో ఏం మాట్లాడిందంటే, శేఖర్ నాకు ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి, కానీ ఆ లక్ష రూపాయలు డైరెక్ట్ నేను తీసుకోలేను, కానీ నీకెవరన్నా రాజేష్ అనే పేరుంటే చెప్పు, ఆ రాజేష్ పేరుతో బ్యాంకులో లక్ష రూపాయలు వస్తాయి, మనం మనం తీసుకుందామని చెప్పడం జరిగింది. ఈ శేఖర్కు ఈ మన రాజేష్ అనే తమ్ముడు క్లాస్మేట్, ఈ శేఖర్కు రాజేష్ అనే తమ్ముడు క్లాస్మేట్. ఈ శేఖర్ రాజేష్ దగ్గరకు వచ్చి ఇంటర్మీడియట్ క్లాస్మేట్, రోజు కలుసుకుంటుంటారు. రాజేష్ నాకు ఒక లక్ష రూపాయలు నాకు తెలిసిన వాళ్ళు వేస్తున్నారు, కానీ నాకు బ్యాంక్ అకౌంట్ లేదు, నీ అకౌంట్లో వేసుకొని మళ్ళీ నేను తీసుకుంటా రాజేష్ అంటే, నీ అకౌంట్లో వేసుకొని మళ్ళీ తీసుకుంటా రాజేష్ అంటే ఏం చేస్తాడు, స్నేహితుడు కదా, ఇంటర్మీడియట్ రోజు కలుసుకునేటోడు కదా అని చెప్పి ఈయన బ్యాంక్ అకౌంట్ ఇచ్చాడు. ఈయన పెట్రోల్ బంకులో పనిచేస్తాడు కదా, నెలవారీ జీతాలు తీసుకుంటా బ్యాంక్ అకౌంట్లో వేశాడు. ఆ లక్ష రూపాయల చెక్కు కే రాజేష్ పేరుతో పడ్డది. ఆ లక్ష రూపాయలను నలభై ఎనిమిది గంటల్లో మళ్ళా డ్రా చేసుకున్నారు. డ్రా చేసిన డబ్బు ముగ్గురు పంచుకున్నారు. ఎవరెవరు పంచుకున్నారు? ఏ వన్ నరేష్ ఎనభై వేలు, ఏ టూ అనేటైనకు పదమూడు వేలు, ఎవరు శేఖర్కు పదమూడు వేలు, ఏ త్రీ కూడా బొల్లమ్మల ఆఫీసులో సోషల్ మీడియా పనిచేసే వ్యక్తి, ఆయన కూడా ఏడు వేలు. ఇప్పుడు లెక్క చెప్పుకోండి మీరు. ఇది రిమాండ్ రిపోర్ట్ గురించి మాట్లాడుతున్నాను నేను, ఇది రిమాండ్ రిపోర్ట్ నాది కాదు. లక్ష రూపాయలు లెక్క, ఎనభై వేలు మొదటోడు.